hyderabad లో hydra విధ్వంసకాండ కొనసాగుతూనే ఉంది. ఇక్కడ మనం చూస్తున్న ప్లేస్ ఎక్కడా అని అనుకుంటున్నారా? బీరంగూడలోని కృష్ణారెడ్డిపేటలో hydra కూల్చివేతలు జరుగుతున్నాయి. అది ఎంత మంచి బిల్డింగ్ అయినా అపార్ట్మెంట్ అయినా జేసీబీలు కూల్చివేస్తున్నాయి. దీంతో ఇక్కడి ప్రజలు అప్పటికప్పుడు ఇల్లు ఖాళీ చేసి ఏం చేయాలో తెలియక బిక్కు బిక్కుమంటూ రోడ్ల మీదకొస్తున్నారు. ఒక బీరంగూడనే కాదు, వారం రోజుల క్రితం కూకట్పల్లిలో కూడా ఎలాంటి నోటీసులు లేకుండానే hydra అధికారులు వందల ఇళ్లను నేలమట్టం చేశారు. బాధితుల ఆర్తనాదాలు పట్టించుకోకుండా hydra నిర్దాక్షిణ్యంగా వ్యవహరిస్తోంది. ఇటీవల సున్నం చెరువు ప్రాంతంలోనూ hydra పలు ఇళ్లను నేలమట్టం చేసేసింది. తాజాగా మూసీ పరివాహక ప్రాంతంలోనూ వేలాది ఇళ్లను hydra అధికారులు ఖాళీ చేయిస్తున్నారు. ఒకవైపు కోర్టు అక్షింతలు వేస్తున్నా hydra మాత్రం వెనక్కే తగ్గడం లేదు. దీంతో వేలాది మంది కుటుంబాలు రోడ్డున పడుతున్నాయి. ముందస్తుగా నోటీసులిచ్చే వారికి ప్రత్యామ్నాయం చూపించి ఆ తర్వాత కూల్చివేతలు చేపట్టుంటే ఎవరికైనా ఇబ్బందులుండేవి కావు. కానీ అధికారుల అత్యుత్సాహం సామాన్య ప్రజలకు శాపంగా మారుతుంది. సామాన్యులపై hydra దూకుడుకు ప్రభుత్వం అడ్డుకట్ట వేయకపోతే ప్రభుత్వానికి ప్రజలు సమాధి కట్టడం ఖాయం.